హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతాకు ఎగ్ టమాటో కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న మెంతాకును కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెంతాకు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని మూత పెట్టేసుకో. ఇప్పుడు మెంతాకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ కూడా వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం 2 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మనం కావాలనుకుంటే లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు, ఎందుకంటే వద్దనుకున్నాం కాబట్టి. సో వాటర్ కూడా ఇంకా అవసరం లేదండి, ఎందుకంటే టమాటీలు వేసినాం కాబట్టి ఆల్రెడీ ఆ వాటర్తోనే కూర మొత్తం బాయిల్ అయిపోయింది కాబట్టి నేను వాటర్ కూడా వేయలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.